జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 113, 14. ఎందరు దూషించితే ఏమందరు మనవారే కాని అన్యులే, నీవాయందరితో వాదించక నందంబౌ నిట్టి బోధ నరయర తండ్రి. కోపమే పాపంబనబడు, కోపమే అహంకారమనుచు కొనియాడబడున్. కోపమే తాపంబనబడు, కోపమే మృత్యువనబడును కుటిల విరహిత.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన 113వ కంద పద్యాన్ని ముచ్చటించుకుందాం. నాయనా శిష్య, ఈ మత సిద్ధాంతముల వారి గూర్చి నీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను నాయన. ఇంకా నీవు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఎందరు దూషించితే ఏమందరూ మనవారే కాని ఎన్యులే, నీ వారందరితో వాదించక నందంబవు నిట్టి బోధ నరయర తండ్రి. కుమారా, తండ్రి, ఒక విషయం చెప్తాను నాయన. గత కందపద్యంలో దూషిస్తారు అని చెప్పాను కదా. అంటే ఈ పాషండ మతములైనటువంటి వారి బోధలు, జిహ్మోపస్థ ప్రియులైనటువంటి వారి బోధలు వింటే ఎవరైనా దూషిస్తారు కదా. కానీ పరిపూర్ణ బోధను నీవు పొంది నీ ప్రకారము నీవు కర్తృత్వరహిత కర్మాచరణ జీవన విధానాన్ని సాగిస్తున్నప్పటికీ కూడా కొందరు దూషించేదానికి అవకాశం ఉన్నది. అయితే నీవు ఏ విధంగా ఉండాలంటే, ఎందరు దూషించితే ఏమి, ఎవరేమనుకుంటే మనకేమి, మన దగ్గర ఉన్నది ఎలాంటిది? నిజమైన, సత్యమైన, యథార్థమైనటువంటి బోధ. ఇది సాధులు అందజేసినటువంటి బోధ. ఇది సాందీపుల వారి బోధ, కృష్ణ పరమాత్ముని బోధ, శ్రీధర శివరామ దీక్షితుల బోధ ఇది, దక్షిణామూర్తి బోధ ఇది.
జనక శుకుల యొక్క బోధ ఇది. అలాంటి బోధలో మనం ఉండేటప్పుడు ఎందరు దూషించితే ఏమి అయితే ఇంకొక విషయం శిష్య, అందరూ మనవారే, అందరూ మనలాగా జన్మించినటువంటి మానవులే. వారు అవివేకంతో అజ్ఞానంతో ఏదో అంటున్నారు. మనవారే కానీ అన్యులా కాదు కదా, వారు ఇతరులు కాదు కదా. నీవు వారందరితో వాదించక, అలాంటి వారందరితో కూడా నాకు తెలిసింది గొప్పది అనేటువంటిది ఉన్నదంటే నేను ఉన్నట్లే, అహం ఉన్నట్లే. ఈ సిద్ధాంతం ఏం సిద్ధాంతం ఇది? అహం రహిత సిద్ధాంతం. అహం రహితులైనటువంటి వారు వాదించరు, అహం సహితులే వాదిస్తారు, నాకే అంతా తెలుసని. మన సంప్రదాయంలో కూడా కనిపిస్తూ ఉంటారు శిష్య కొందరు, ఏమీ తెలియదు, గురు శుశ్రూష అంటేనే తెలియదు, కానీ అన్నీ తెలిసినట్లుగా డాంబికులై మిథ్యాచారులై ప్రవర్తిస్తూ ఉంటారు నాయన. అలాంటి వారితో వాదించుకు శిష్య. అందంబౌ నిట్టి బోధ నరయర తండ్రి, ఇది ఎలాంటిది? ఇది అందమైనటువంటిది, ఘనులు మెచ్చేటువంటిది, ఇది ఎక్కడా వెలితి లేనటువంటి బోధ, పరిపూర్ణ బోధ. దీన్ని తెలుసుకొని ఆయన దీన్ని విచారించు చాలు అని తెలియజేస్తున్నారు. తర్వాత 114వ కంద పద్యంలో ఎలా ఉండాలో చెప్తున్నాడు శిష్యుడు. ఆయన శిష్య, కోపమే పాపం బనబడు, కోపమే అహంకారమనుచు కొనియాడబడును, కోపమే తాపం బనబడు, కోపమే మృత్యువనబడును, కుటిల విరహిత, కుటిలత్వము లేనివాడా. ఎక్కడ కుటిలత్వం ఉంటే శిష్యుడే కాదు. కుటిలత్వంతో ఉండేటువంటి వారు ఎవరు? మతములలో మమేకమై నా మతమే గొప్పదని కీచులాడేటువంటి వారు కుటిలాత్ములు. అలాంటి తత్వాన్ని విడిచినటువంటి వారు సశిష్యులు. శిష్య, దీనికి ముందు కందపద్యంలో అన్నాను కదా నాయన, అందరూ మనవారే అని. అసలు ఎవరి మీద కూడా కోపం రాకూడదు శిష్య. కోపమే పాపం బనబడు. సదా పరిపూర్ణ మనస్కులై ఉండాలి శిష్య. సమరస భావం, సహజ సమరసం సద్గురుం తం నమామి. అలా సమరస భావంతో అభేదంగా ఉండగలగాలి సశిష్యుడు. అలానే నిజ గురువులు కూడా అలా ఉంటేనే వారు గురు శిష్య న్యాయానికి ఒప్పబడతారు, లేకపోతే కుదరదు. కోపమే పాపం నాయన, జన్మహేతు శిష్యాది. కోపమే అహంకారమనుచు, నేను అనేదే కదా కోపం, నేనుంటేనే కదా కోపం శిష్య. నేను లేకపోతే కోపానికి స్థానం ఎక్కడున్నది? నేనే అనేది ఉన్నప్పుడే కోపం, అహమే కోపం, అదే పరితాపం, జన్మకు మూలం అదే శిష్య.
అహమే కోపం, అదే పరితాపం, జన్మకు మూలం అదే ఉన్నది. అలా కొనియాడబడుతూ ఉన్నది. ఎక్కడా అనేక గ్రంథాల్లో కూడా కోపమే అహంకారమని మహనీయులైనటువంటి వారు ఎందరో తెలియజేశారు. కోపమే తాపం పునబడు. తాపం అంటే వేరేది కాదు. ఈ ఆధ్యాత్మిక, అది దైవిక, అది భౌతికమనబడేటువంటి తాపత్రయము కూడా కోపమే శిష్య. కోపమే మృత్యు అనబడును. ఈ కోపమే చావు కూడా నాయన. ఎందుకని? నేను ఉన్నాను కాబట్టి నేను రహితం అయ్యేదే కదా చావు, నేను లేకపోవటమే కదా మృత్యువు. అలా కావున నీవు కోపాన్ని ఎప్పుడు ఏ వేళలో కూడా దాని వైపు చూడవు శిష్య. ఎందుకంటే నీవు అహం రహితుడవు, ఆ శరీర సాంప్రదాయంలో మనుతుండబడేటువంటి వాడవు అని మనకు చక్కగా కృష్ణప్రభు దేశికేంద్ర వారు 114వ కందపద్యం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.